Welcome to S N Channel. Telangana ఉద్యోగులకు త్వరలో శుభవార్త. ఆర్టీసీలో త్వరలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగుల భర్తీకి చర్యలు. త్వరలో ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగుల భర్తీ చేయబోతున్నట్టు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి, ఎండీ సజ్జనార్ తెలిపారు. బాగ్లింగంపల్లిలో ఆర్టీసీ కళాభవన్లో శనివారం ఆర్టీసీ ఉద్యోగులకు ప్రగతి చక్ర అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఆర్టీసీలో పదేళ్లు కనీసం ఒక బస్సును కూడా కొనలేదని, పదిహేనేళ్ళు దాటిన బస్సును కూడా తిప్పారన్నారు. దీనివల్ల ఉద్యోగులకు పనిభారం పెరిగిందన్నారు. అందుకే రాష్ట్రంలో కొత్త బస్సులు కొనుగోలు చేస్తున్నామని వెల్లడించారు. ఎండీగా సజ్జనార్ వచ్చిన తర్వాత ఆర్టీసీలో అద్భుతమైన మార్పులు వచ్చాయన్నారు. రాబోయే ఐదు సంవత్సరాల కాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరిన్ని కొత్త బస్సులు, రెండోసారి నియామ ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు సన్నాహాలు జరుగుతున్నాయన్నారు. ఇప్పటివరకు ఇరవై ఏడు వందల యాభై కోట్ల విలువ గల ప్రయాణాన్ని ఉచిత మహిళలు పథకం కింద అందజేశారన్నారు. ఉద్యోగుల బాండ్స్ పెరిగాయని, రెండు వందల కోట్లు చెల్లించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నిధులు చెల్లించే బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఎండి సజ్జనార్ మాట్లాడుతూ, పనికి తగ్గ గుర్తింపు ఉంటేనే ఏ ఉద్యోగులైనా ఉత్సాహంగా పనిచేస్తారన్నారు. ఈ విషయాన్ని టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం గుర్తించి ప్రయాణికులకు మెరుగైన, నాణ్యమైన సేవలు అందిస్తున్న విధి నిర్వహణలో అత్యున్నత ప్రదర్శన కల్పించిన అధికారులు, సిబ్బందికి ప్రతి ఏటా ప్రగతి చక్రం పేరుతో అవార్డులు అందజేస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.